శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర దివ్యమైన పాదపద్మకు నమస్కరిస్తూ, నా పేరు Chaitanya Eshwar Varma, ఇమాంపురం గ్రామం, Nagasamudram కమిటీ. అంతిమ దైవ గ్రంథం quran లో నాకు ఇచ్చేటువంటి వాక్యం ముప్పై ముప్పై సుర మూడో సుర ముప్పై ఆయత్తు. ఆ రోజు ప్రతి మనిషి తాను చేసుకున్న పుణ్యాన్ని, తాను చేసుకున్న పాపాన్ని తన కళ్ళ ముందు చూసుకుంటాడు. తనకు తన ప పుణ్య పాపానికి ఎంతో దూరం ఉంటే బాగుండేది అని కాంక్షిస్తాడు. అల్లాహ్ తన గురించి మిమ్మల్ని హెచ్చరించుతున్నాడు. అల్లాహ్ తన దాసుల పట్ల అమితమైన ప్రేమ గలవాడు. వివరము: మనిషి అంత్యదినమున శరీరంలో ఆత్మే అల్లాగా ఇంటూ మనిషి చేసిన సంచిత కర్మలను కొంత ప్రారబ్ధ కర్మలోనికి మార్చి కొత్త శరీరం ధరించి రెండవ శరీ రెండవ జీవితంలో అనుభవించవాలని నిర్ణయించును. తర్వాత జన్మ కర్మ నిర్ణయం జరుగును. జన్మ మరణం క్షణాలలోనే జరిగిన జీవునికి ఎదురుగా జరగడం వలన అనుభవి అనుభవించవలసిన పాపము ఎంతో దూరం ఉంటే బాగుండేది, కొన్ని జన్మల తర్వాత అనుభవించవలను, దగ్గరగా ఉంటే ఈ జన్మలోనే అనుభవించవలసి వస్తుంది అని తలబోయిను. అప్పుడు అలా ఎంత బాధపడినా ఏమీ ప్రయోజనం లేదు. మిమ్మల్ని హెచ్చరించుచున్నాడు తన జ్ఞానమును తెలియమని, తన గురించి తె తెలియమని. దానివలన క పాపము దూరము పోవడము జరుగును. ఆలస్యముగా కర్మ అనుభవానికి రావడము జరుగును. మొత్తానికి కర్మే లేకుండా పోవునట్లు విధానము తెలుపుచున్నాడు. అంటే దేవునికి తన భక్తుల మీద అమితమైన ప్రేమ గలవాడు అని చెప్పవచ్చును. ఎక్కువ ప్రేమ గలవాడైనందున క్షమా క్షమా క్షమ క్షమాశీలత అనేక విధములుగా చెప్పాడు. దేవుడు అన్ని అన్నీ చెప్పినా మనిషి తనకిష్టం వచ్చినట్లు విధానంలో నడుచుకుంటూ అజ్ఞానంలో నడుచుకున్నాడు. దేవుడు క్షమాశీలత చే వానికి దేవుడు క్షమాశీలత చేయనని చెప్పాడు. దేవుని క్షమాశీలత ఎలాగుందో తెలియాలంటే దేవుని దాసులుగా అంటూ దేవుడు చెప్పిన విధానం నడుచుకుంటే అప్పుడు దేవుని క్షమాశీలత, దయ, జాలి ఎలాగుంటుందో తప్పక తెలియను. అందరికీ నమస్కారం.